Sankranthiki Vasthunnam చిత్రం కలెక్షన్ల విషయంలో రికార్డుల మీద రికార్డులను క్రియేట్ చేస్తూ ఉంది. పాన్ ఇండియా సినిమాలను మినహాయిస్తే ఇప్పటివరకు తెలుగు చిత్ర పరిశ్రమలో రీజనల్గా రిలీజ్ అయినటువంటి అన్ని చిత్రాల కలెక్షన్స్ను ఇప్పుడు sankranthiki vasthunnam చిత్రం దాటేసిందనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో sankranthiki vasthunnam చిత్రం ఇప్పటివరకు ఎంత కలెక్ట్ చేసింది అనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
Sankranthiki vasthunnam చిత్రం కలెక్షన్ల పరంగా రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేస్తూ ఉందని, అంటే పాన్ ఇండియా చిత్రాలను మినహాయిస్తే ఇప్పటివరకు తెలుగు చిత్ర పరిశ్రమలో విడుదలైనటువంటి అన్ని చిత్రాల కలెక్షన్లను ఇప్పుడు sankranthiki vasthunnam చిత్రం దాటేసింది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ ఓవరాల్ కలెక్షన్ ఎంత?
మీరు చెప్పింది నిజమే. ప్రస్తుతం అంటే సంక్రాంతి సీజన్ వరకు చూసుకుంటే ఇప్పటి వరకు కూడా మొత్తం ఓవరాల్గా ఇప్పటివరకు రిలీజ్ అయినటువంటి అన్ని సినిమాల కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో 1 వీక్ కలెక్షన్స్ వాటిలో ఇప్పుడు నెంబర్ 1 ప్లేస్లో sankranthiki vasthunnam నిలిచింది అనేది ట్రేడ్ సర్కిల్స్ వాళ్ళు అందిస్తున్నటువంటి సమాచారం. ఇంతకుముందు ఆ రికార్డు అలవైకుంఠపురంలో సినిమా ఉంది, అది 1 వీక్ 180 crores collect చేసింది గ్రాస్ అది.
ఓకే.
అంటే మనం మీరు అన్నట్టు రీజనల్ ఫిలిమ్స్ గురించి మాట్లాడుకున్నాం. అంటే తెలుగులో మాత్రమే రిలీజ్ అయినటువంటి పాన్ ఇండియా రిలీజ్ కాకుండా ఒక్క తెలుగులో మాత్రమే రిలీజ్ అయినటువంటి సినిమాల గురించి చూసుకుంటే అది ఇదివరకు హయ్యెస్ట్ అలవైకుంఠపురంలో. సో అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఆ సినిమా అప్పట్లో అది సరిలేరు నీకెవ్వరు లాంటి మహేష్ బాబు సినిమాతో పోటీపడి మరీ ఆ కలెక్షన్ సాధించింది. అది ఇప్పటి వరకు హయ్యెస్ట్ అదైతే ఇప్పుడు ఒక సీనియర్ స్టార్ వెంకటేష్ సినిమాతోటి ఆ రికార్డు బ్రేక్ అయిందనే వార్త ఇప్పుడు మనకి తెలుస్తూ ఉంది. సో ఇది 180 crores మాత్రమే కాదు, ఏకంగా 200 కోట్ల మార్కును కూడా దాటేసి ఒక చరిత్ర సృష్టించిందని చెప్పాడు. అంటే ఒక సరికొత్త బెంచ్ మార్క్ని సృష్టించింది ఎస్, రీజనల్ ఫిలిమ్స్ పరంగా చూసుకుంటే, అంటే తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయిన వాటిలో చూసుకుంటే ఇప్పటివరకు 203 కోట్లు వసూలు చేసింది మొదటి వారం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
తెలుగు చిత్ర పరిశ్రమ వరకు.
ఈవెన్ USA box office దగ్గర కూడా $2.3 మిలియన్ పైనే వసూలు చేసి అక్కడ కూడా వెంకటేష్ సినిమాల్లోనే ఇంతవరకు ఆ రేంజ్ ఇప్పటివరకు రాలే ఆయనకి. సో అంటే సోలో హీరోగా ఆయన చేసినట్టు ఇదివరకు ఆయన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చేసినప్పుడు ఆ సినిమా కూడా కలెక్ట్ చేసినప్పటికీ అది మహేష్ బాబు కూడా ఉన్నాడు కాబట్టి మనం దాన్ని పరిగణలో తీసుకోవట్లేదు. సో ఈయన సోలో హీరోగా యాక్ట్ చేసిన సినిమాల పరంగా చూసుకుంటే 1 వీక్ పరంగా ఇది కూడా హయ్యెస్ట్ కలెక్షన్స్ అని చెప్పాలి యుఎస్లో. అలా ఇప్పుడు అంటే ఎవరూ ఊహించని రీతిలో ఒక పక్క గేమ్ చేంజర్ ఉంది, ఇంకో పక్క డాకు మహారాజ్ ఉంది, వీటిని దాటుకొని ఆ సినిమా ఎలాంటి కలెక్షన్స్ని రాబట్టడం అనేది అందరినీ కూడా ఈవెన్ ఇండస్ట్రీ వర్గాల వాళ్ళని, ట్రేడ్ వర్గాల వాళ్ళని అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తూ ఉంది. అంటే ఈరోజు అంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్ కనుక వస్తే కనుక జనాలు ఎలా ఆదరిస్తారు అంటానికి ఇది ఒక నిఖార్సైనటువంటి ఉదాహరణగా నిలిచిపోతుందని చెప్పాలి.
ఓకే.
చాలామంది ఏంటంటే క్రిటికల్గా చూసిన వాళ్ళు పెద్దగా ఏముంది, ఒక జబర్దస్త్ షో టైప్లోనే ఉంది కదా అని చెప్పేసి తేలిగ్గా మాట్లాడుతున్నారు.
అంటే కథ లేదు, కథ లేకపోయినప్పటికీ సినిమా అసలు కలెక్షన్ల రూపంలో మాత్రం ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తుంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి.
ఎస్, అవును,
ఏంటి, ఎలా సాధ్యమైంది అది?
ఒక కిడ్నాప్ డ్రామా ఇది. ఒక కంపెనీ CEO kidnap గురవుతాడు. ఆ విషయం కనుక పబ్లిక్ తెలిస్తే కనుక ప్రభుత్వమే కూలిపోతుంది అని ముఖ్యమంత్రి భావిస్తాడు. సో ఎవరైతే ఈ కిడ్నాప్ డ్రామాని ఛేదించి వాడిని మళ్ళీ సురక్షితంగా, ఎవరైతే కిడ్నాప్ గురయ్యాడో వాడిని సురక్షితంగా తీసుకురాగల సమర్థులు ఎవరు అన్నప్పుడు వెంకటేష్ పేరు వస్తుంది. సో ఆయన ఎక్స్ కాప్ అందులో. సో ఆయన తర్వాత ఆయన మాజీ ప్రేయసి పోలీస్ ఇన్స్పెక్టర్. సో వీళ్ళతో పాటు నేను కూడా వస్తానంటూ బయలుదేరినటువంటి వైవి రాజు, అందులో ఆయన క్యారెక్టర్ పేరు
బుల్రాజా?
కాదు కాదు వెంకటేష్ పేరు. So ఆయన భార్య సో ఐశ్వర్య రాజేష్ నేను కూడా వస్తానని చెప్పేసి, అంటే వీళ్ళిద్దరి మీద మళ్ళీ అనుమానం ఆమెకి, సో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి వెళితే ఏమవుతుంది, మళ్ళీ దగ్గర అయిపోతారేమో, నాకు నా భర్త దూరం అయిపోతాడేమో అనే ఒక అభిప్రాయంతో ఆమె కూడా నేను కూడా వస్తానంటూ ఆమె కూడా వెళ్ళటం.
okay.
సో అప్పుడు వచ్చేటువంటి కామెడీ ఏదైతుందో అది బాగా హిలేరియస్గా నవ్వించింది. కథ చూస్తే ఏముండదు, కాంటెంట్ వైజ్గా చూసినప్పుడు పెద్దగా ఏమీ ఉండదు. కానీ ఈ లైన్ మీద అనిల్ రావిపూడి అల్లినటువంటి సన్నివేశాలు ఏవైతే ఉండయో, ఆయన రాసినటువంటి సంభాషణలు ఏవైతే ఉన్నాయో అవి బాగా ఆడియన్స్ని నవ్విస్తున్నాయి, బాగా వినోదింపజేస్తున్నాయి. అందు గురించి అందరూ కూడా ఇంటిల్లిపాది ఆ సినిమాకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
సార్, సంక్రాంతి బరిలో మొత్తం ఈసారి 3 చిత్రాలు నిలిచినాయి. 3 చిత్రాల్లో గేమ్ చేంజర్ చిత్రం నెగిటివ్ టాక్ని సొంతం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఆ కలెక్షన్ని కూడా ఇప్పుడు sankranthiki vasthunnam అనేటువంటి చిత్రం గ్రాబ్ చేయగలిగింది. అందుకే ఊహించినటువంటి ఫలితాలు వచ్చాయి sankranthiki vasthunnam చిత్రానికి అంటూ కొంతమంది ఇది చేస్తున్నారు. ఏంటి, నిజంగా గేమ్ చేంజర్ కలెక్షన్స్ని కూడా ఇదే రాబట్టుకోగలిగిందా?
నిజానికి ట్రేడ్ వర్గాల వాళ్ళు కొంతమంది చెప్తున్న దాని ప్రకారం అయితే దీనికి చాలా లిమిటెడ్గా స్క్రీన్స్ లభించాయి. గేమ్ చేంజర్ ఎక్కువ స్క్రీన్స్ని, ఎందుకంటే అది చాలా పెద్ద బడ్జెట్ సినిమా, 350 కోట్ల నుంచి 400 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి తయారైన సినిమా, పాన్ ఇండియా రిలీజు. కాబట్టి ఆ డబ్బు తిరిగి రాబట్టుకోవడానికి వాళ్ళు ఉన్న అవైలబుల్ ఉన్నటువంటి స్క్రీన్స్ అన్నింటిలో కూడా దాన్ని రిలీజ్ చేశారు.
దీనికి చాలా అంటే తర్వాత డాకు మహారాజ్ 2 రోజుల తర్వాత రిలీజ్ అయింది. కొన్ని థియేటర్లు దానికి వెళ్ళినాయి. sankranthiki vasthunnam దగ్గరకు వచ్చేటప్పటికి అది 14వ తారీఖు రిలీజ్ అయింది. దానికి చాలా తక్కువ స్క్రీన్స్ లభించాయి. అందువల్ల ఏమైంది, ఓవర్ఫ్లో అయిపోయింది.
ఓకే.
ఓవర్ఫ్లో అయిపోయి ఆ సినిమా చూద్దామని చెప్పేసి వెళ్ళిన వాళ్ళు ఆ టిక్కెట్లు దొరక్క ఈ సినిమాకి గేమ్ చేంజర్ సినిమాకి కూడా కొన్ని కలెక్షన్స్ అలా వచ్చాయి అని చెప్పేసి ట్రేడ్ వాళ్ళ వాళ్ళు కొంతమంది చెప్తున్నటువంటి మాట.
ఓకే. ఓకే.
సో తర్వాత క్రమంలో ఏమైంది, 2 రోజులు అయ్యేటప్పటికి దీనికి 220 స్క్రీన్స్ ఒకేసారి యాడ్ అయ్యాయి sankranthiki vasthunnam. ఇక అనివార్యంగా, ఎందుకంటే కలెక్షన్స్ దేనికి ఎక్కువ వస్తూ ఉంటే దానికి ఎగ్జిబిటర్లు థియేటర్ల వాళ్ళు కూడా మొగ్గు చూపుతారు. ఎందుకంటే వాళ్ళకు కూడా దానివల్ల లాభంగా ఉంటుంది.
అవును.
క్యాంటీన్లు నడవాలన్నా, పార్కింగ్ నడవాలన్నా, సో వాళ్ళు కూడా కలెక్షన్స్ ఏ సినిమాకి ఎక్కువ వస్తుంటే దానికి ప్రయారిటీ ఇస్తారు ఎగ్జిబిట్ చేయడానికి. అట్లా గేమ్ చేంజర్ నుంచి కొన్ని థియేటర్లు దానికి వెళ్ళింది.
ఓకే.
వేరే సినిమాలకు ఉన్నాయి కూడా అట్లా sankranthiki vasthunnam తను లాక్కోగలిగింది.
మీరు చెప్పిన విధంగా సార్, తెలుగు చిత్ర పరిశ్రమలో రీజనల్గా ఇప్పటివరకు సంక్రాంతి బరిలో నిలిచినటువంటి చిత్రాల్లో అన్ని కలెక్షన్లను కూడా దాటుకుంటూ sankranthiki vasthunnam చిత్రం అధిక కలెక్షన్లు రాబట్టింది కాబట్టే ఈరోజు ఆ చిత్ర ప్రొడ్యూసర్ల ఇళ్ళ మీద అలాగే ఆఫీసుల మీద కూడా IT దాడులు జరిగాయి.
అందుకని ఇదంతా
అంతలా ఈ సినిమాకి కలెక్షన్లు వచ్చాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. వాటిని ఎలా చూడాలంటారు?
అంటే అది కూడా వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ భారీ బడ్జెట్ సినిమాలు కనుక వస్తే ఖచ్చితంగా వాటి మీద IT కన్ను ఖచ్చితంగా ఉంటుంది. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఇది జరిగింది, ఇప్పుడు అదే జరుగుతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో దాని అట పక్కన పెడితే ఇవాళ sankranthiki vasthunnam అనే సినిమా సాధిస్తున్నటువంటి కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పటికే అది డబుల్ బ్లాక్ బస్టర్ అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే 41.5 కోట్ల వాల్యూ తోటి అది రిలీజ్ అయింది. కానీ ఇవాళ ఆల్రెడీ 100 కోట్ల పైనే షేర్ వచ్చేసింది. సో నిన్నటికి చూసుకుంటే అది ఇంకొక ఆల్మోస్ట్ ఇంకొక 5 కోట్ల పైనే వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అంటే దాని ఫుల్ టైం చూసుకుంటే ఖచ్చితంగా ఒక రూపాయి పెట్టిన వాళ్ళకి ఆ రూపాయి కాకుండా ఇంకొక 2 రూపాయలు అదనంగా, అంటే 200% ప్రాఫిట్ తీసుకొచ్చేటువంటి స్టామినా ఈ సినిమాకు ఉంది. ఆ ట్రెండ్ మాత్రం కలెక్షన్ ట్రెండ్ దానే సూచిస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో త్వరలోనే మనం ఆ న్యూస్ కూడా మనకు తెలిసే అవకాశం ఉంది అతి త్వరలోనే. సో ఇంకా ఎంత దూరం పోతుంది ఏంటి అనేది ఇంకా చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం అయితే దాని హవా కంటిన్యూ అవుతూ ఉంది, తగ్గేదేలే అంట దూసుకుపోతూ ఉంది. సో ఇంకో పక్క పుష్ప 2 కూడా ఉంది. సో దానికి యాక్చువల్గా మనకు తెలుసు కొంత మళ్ళీ 20 minutes add చేశారు ఫుటేజ్.
అవును.
అయినప్పుడు కూడా అంటే పర్వాలేదు, కానీ మరీ ఊహించినట్లుగా మళ్ళీ టిక్కెట్లు అదనంగా ఏమి తెగుతున్నట్టు కనిపించట్లేదు. సో అంతకుముందు 40 లక్షలు వచ్చే చోట ఇప్పుడు 70 లక్షలు వచ్చింది.
అలా ఆ రేంజ్లో ఆ సినిమాకి కలెక్షన్ పెరిగాయి కానీ ఎక్కువ అయితే పెరగలేదు. మరి ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో అయితే అది కలిసి వచ్చినట్లయితే కనిపించట్లేదు. ప్రస్తుతం అయితే sankranthiki vasthunnam అదే మొత్తం కూడా బాక్స్ ఆఫీస్ని దున్నేస్తుందని చెప్పాలి.
Okay sir, thank you so much.
Thank you.